సమయం ఉదయం 8 గంటల 15 నిమిషాలు. ఉదయం 8 గంటల 30 నిమిషాలు. శుభం శారీస్ వరల్డ్ వారి యానివర్సరీ సేల్కి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ఉచితంగా అందమైన చీరను గెలుచుకోవడానికి యాజమాన్యం ఎప్పుడు వచ్చి షట్టర్లు తెరుస్తారా అని వేచి చూస్తున్న తరుణం. సమయం ఉదయం 9 గంటలు. యాజమాన్యం రానే వచ్చింది. వేచి చూస్తున్న జనాల్లో ఆనందం కట్టలు తెంచుకుంది. ఇన్స్టా పేజ్ని ఫాలో చేసి ఫ్రెండ్స్ని ట్యాగ్ చేసినందుకు ఉచితంగా చీర ఇవ్వడం, ఖరీదైన చీరల్ని అతి తక్కువ ధరల్లో 200, 400, 600, 800, 1000 రూపాయలు ఈ బడ్జెట్లో మన అతివలకు అందించడం, ఒక్క సంవత్సరంలో 10కి పైగా అద్భుతమైన ఆఫర్లు ఇవ్వడం, ఈ అపురూపమైన కానుకల్ని అందుకున్న జనం ఆనందంతో బ్రహ్మరథం పట్టారు. ఉదయం 9 గంటల 15 నిమిషాలు. నియంత్రణ చేయలేని జన సమూహం. సమయం ఉదయం 9 గంటల 30 నిమిషాలు. గది ద్వారం దగ్గర ఎంతసేపు వేచి చూసిన చంద్రముఖి గది లోపలికి ప్రవేశించింది. వామ్మో, ఇంక మనం పట్టుకోలేం. ఇంకా 2 రోజులు 100కు పైగా చీరలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. వచ్చేయండి, ఫ్రీగా పట్టుకుపోండి.